ఇప్పుడు సింపుల్గా ఈ ఇంగ్రీడియంట్స్తో ఒక చట్నీ తయారు చేసుకుందామండి. టమాటా ఆనియన్ చట్నీ. ఇది ఇడ్లీ, దోశ, వడల్లోకి చాలా చాలా బాగుంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో మనకి కొబ్బరి చట్నీతో పాటు అల్లం చట్నీ ఇస్తారు కదా, తమిళనాడులో ఈ టమాటా ఆనియన్ చట్నీ ప్రతి రెస్టారెంట్ హోటల్స్లో ఇస్తారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూస్తున్నారు కదా, మూడు ఆనియన్స్, మూడు టమాటాలు, ఉప్పు, కారం, వేరుశనగలు, అంతే. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకోండి. ఈ వేరుశనగ గుళ్ళు ఒక్క నిమిషం వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత కొంచెం వేగితే చాలు, పూర్తిగా వేగనవసరం లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని మీడియం ఫ్లేమ్లో దోరగా వేగనివ్వండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమోటాలు వేసుకోండి. ఈ టమోటాలను కూడా వేసి చక్కగా ఒకసారి కలిపి దీంట్లో ఉప్పు కూడా వేసేసుకోండి, త్వరగా ఉడికిపోతుంది. ఉప్పు వేసేసి దీని మీద ఉప్పు వేసిన తర్వాత ఒకసారి దీన్ని చక్కగా కలబెట్టండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గబెట్టండి. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈ టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడే ఆపేస్తున్నాను నేను, ఎందుకంటే ఈ వేడికి ఇంకొంచెం మగ్గుతాయి. ఆపేసి రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లారనివ్వాలి. టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చేసాయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చివరగా ఇందులో కొంచెం కారం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్నామండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పప్పు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంగువ వీటితో పోపు పెట్టుకోవాలి. తాలింపు గింజలన్నీ బాగా వేగిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టుకున్న చట్నీని వేసి చక్కగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. కలపటానికి కంఫర్టబుల్గా ఉంటుందని నేను చట్నీని ఇందులో వేసుకుని కలుపుతున్నాను. తాలింపులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిపాయ పచ్చడిని వేసేసామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, వడల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి చేయండి.